ఆసిఫాబాద్ జిల్లాలో యాసంగి సాగుకు అవసరమైన యూరియా నిల్వలు పుష్కలంగా ఉన్నాయని ఆసిఫాబాద్ జిల్లా వ్యవసాయ అధికారి వెంకటి తెలిపారు. జిల్లాలో రైతులు 50,216 ఎకరాల్లో పంటలు సాగు చేస్తున్నారని, ఎరువుల కొరత లేకుండా చర్యలు తీసుకుంటున్నామని పేర్కొన్నారు. జిల్లాలో యూరియా 90,968 బస్తాల్లో 4,094 మెట్రిక్ టన్నుల యూరియా సరఫరా చేసినట్లు వెల్లడించారు. రైతులు ఆందోళన చెందవద్దని, నిబంధనల ప్రకారం ఎరువులు పంపిణీ చేస్తామన్నారు.
ఈ యాసంగి 2025-26 సంవత్సరంలో ఆసిఫాబాద్ జిల్లాలో యాసంగిలో సుమారు 50,000 ఎకరాల సాగు జరుగుతోంది. దీంట్లో వరి ఒక 23,000 ఎకరాలు, జొన్న 13,000 ఎకరాలు, 4,000 ఎకరాలు మొక్కజొన్న, మరియు ఇతర పప్పు దినుసులు 3,600 ఎకరాలు, మరియు మిగతా పంటలన్నీ కలిపి ఒక 50,000 ఎకరాలు ఉంది. వీటికి మొత్తం ఈ సీజన్ మొత్తానికి మాకు సిఫారసు మేరకు 88,000 బ్యాగుల యూరియా అవసరం ఉండగా, మా దగ్గర ఇప్పటికే డీలర్ల వద్ద కానీ, ప్రైవేట్ డీలర్ల వద్ద కానీ, సొసైటీల వద్ద కానీ, అదేవిధంగా మార్కెట్లో బఫర్ స్టాక్గా ఆదిలాబాద్ గోడంలో కానీ, మంచిర్యాల గోడంలో కానీ మొత్తం కలిపి 90,000 బ్యాగులు మాకు ఉన్నవి. దీన్ని ఈ సీజన్కి సరిపోని మా దగ్గర స్టాక్ ఉన్నది. రైతులు ఎవరు కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. కావాల్సిన రైతులు వాళ్ళ పట్టా పాస్బుక్, అదేవిధంగా ఏఈఓ కానీ అగ్రికల్చర్ ఆఫీసర్ కానీ సిఫార్సు మేరకు రబీలో సాగు చేస్తున్న రైతులకు మాత్రమే మేము ఇప్పుడు యూరియా అందుబాటులో ఉంచాము. మిగతా వర్షాకాలంలో వచ్చే రైతులు ఇప్పుడు రావాల్సిన అవసరం లేదు. పత్తి పంటకు వేసుకునే రైతులకు ఇప్పుడు కాకుండా ఏప్రిల్ నుండి మేము అందుబాటులో ఉంచుతాము యూరియా. కాబట్టి రైతులందరూ గమనించి కేవలం ఇప్పుడు వరి, మొక్కజొన్న, జొన్న, ఇతర పంటలు వేసుకున్న రైతులు మాత్రమే వారి వారి మండల కేంద్రాలు ఉన్న సొసైటీ కేంద్రాలు కానీ, అదేవిధంగా ప్రైవేట్ డీలర్స్ వద్ద కానీ, ఏఆర్ఎస్కే కానీ, డిసిఎంఎస్, హాకా సెంటర్లలో ఉన్న స్టాక్ నుండి వాళ్ళు వేసిన పంటల విస్తీర్ణం మేరకు మాత్రం యూరియా తీసుకోవాలని చెప్పేసి కోరడం జరుగుతుంది.